పహల్గామ్లో ఉగ్రదాడికి సంబంధించి కూడా దేశవ్యాప్తంగా నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఈ దాడిని అయితే అందరూ ఖండిస్తున్నారు. ప్రస్తుతం దీనిపై మనతో మాట్లాడడానికి ఎక్స్ డిప్యూటీ మేయర్ సుభాష్ చంద్రజీ ఉన్నారు. సార్ చెప్పండి, ఈ పహల్గామ్ దాడిని ఎలా భావించవచ్చు మనం?
ఇది Pakistan ప్రేరితమైనటువంటి దాడి. ఇది Pakistan ఏదైతుందో అనేక సంవత్సరాల నుండి ఉగ్రవాదాన్ని పెంచి పోషించి Kashmir ప్రాంతం, Jammu Kashmir, లద్దాఖ్ ఈ మూడు ప్రాంతాలు ఏవైతున్నాయో అది ఆక్రమించాలనేటువంటి దురుద్దేశంతో ఏదైతుందో అది ఎప్పుడు కూడా ఉగ్రవాదాన్ని అక్కడ పోషిస్తుంది. ఈ Kashmir మన యొక్క Pakistan బార్డర్ నుండి అక్కడ ఉండేటటువంటి పొరుగు జిల్లాలకు లోకల్గా ఉండేటటువంటి స్లీపర్ సెల్స్తో కలిసి ఏదైతుందో వాళ్ళకి ఎప్పుడు మనుషులు వస్తున్నారు, వాళ్ళ మనుషులు వచ్చి ఇక్కడ ఉండేటటువంటి వాతావరణాన్ని చెడగొట్టడము, ముఖ్యంగా హిందువులనే టార్గెట్ చేసి హిందువులనే ఊచకోటేటటువంటి పరిస్థితి నిర్మాణం చేస్తున్నారు. గతంలో కూడా 370 ఆర్టికల్ తొలగించినప్పుడు కూడా ఏదైతే ఉందో టీచర్స్ను కూడా పేరు అడిగి హిందూ టీచర్, ఆ యొక్క స్కూల్లో నలుగురు టీచర్స్ ఉంటే ముస్లిం టీచర్స్లను వదిలిపెట్టి హిందూ టీచర్ అనే వాళ్ళు టార్గెట్ చేసి చంపడం జరిగింది.
అంటే నిన్న ఘటనలో మనం చూసుకున్నట్లయితే ఒక గుర్రపు సారీ చేసే ఒక వ్యక్తి అయితే అక్కడ పనిచేస్తుంటాడు, ఎవరైతే సయీద్ హుస్సేన్ షా, అతను కూడా వీరిపై ఫైరింగ్ చేస్తుంటే అడ్డుకున్నాడు, ఒక ముస్లిం వ్యక్తి అయినప్పటికీ కూడా.
ఈ కశ్మీర్లో నరేంద్ర మోడీ గారు ఏదైతే ఉందో వారు అక్కడ చర్యలు తీసుకున్న తర్వాత ఈ లద్దాఖ్ ప్రాంతాన్ని, జమ్మూ ప్రాంతాన్ని, కశ్మీర్లో ఏదైతే ఉందో ప్రశాంత వాతావరణం కల్పించడానికి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు అనేక రకాలైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు. 370 ఆర్టికల్ ఏదైతే ఉందో అది తొలగించిన తర్వాత అక్కడ ఉండేటటువంటి పౌరులకందరికీ ఒక నమ్మకం కుదిరింది. మా గురించి ఆలోచన చేసేటటువంటి ఒక ప్రజా నాయకుడు వచ్చిండు, మా గురించి కష్ట నష్టాలు తెలుసుకునే నాయకుడు వచ్చాడు. కాబట్టి వీరి యొక్క ఆధ్వర్యంలో ఏదైతే ఉందో కశ్మీర్లో చల్లటి వాతావరణం ఏదే విధంగా ఉంటుందో ఆ విధంగా మా బతుకులు ఉంటాయని చెప్పి ఆలోచన చేశారు. అందుగురించే గత 2 సంవత్సరాల నుండి ఏదైతుందో కశ్మీర్లో టూరిజం పెరిగింది. దాదాపుగా ఎంత పెరిగిందంటే భారతదేశంలో అన్ని ప్రాంతాలకు కూడా అధిగమించింది. అక్కడ ఉండేటటువంటి చిన్న చిన్న పనులు చేసుకునేటటువంటి వాళ్ళు కూడా ఏదైతుందో ఈరోజు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
అంటే ఇక్కడ 370 ఎత్తేయడం వల్ల ఏంటంటే వేరే ప్రాంతాల నుంచి వెళ్ళిన వారు అక్కడ భూములు కొనుగోలు చేయొచ్చు, పెట్టుబడులు పెట్టచ్చు,
అవన్నీ చేయొచ్చు టూరిజం. ఎందుకంటే ఇంతకుముందు భయానిక వాతావరణం ఉండే, అసలు కాశ్మీర్ పోతే బతికొస్తామా లేదా అని ఉంటుండే, అమర్నాథ్ యాత్రకు పోతే బతికొస్తామా లేదా ఉంటుండే, Pahalgam లాంటి ఏదైతే మంచి ప్రదేశం ఏదైతే ఉందో మనం అక్కడ పోతే వస్తామా లేదా అని, డాల్ లేక్ దగ్గరికి పోతే మనం బతికొస్తామా లేదా అన్నటువంటి పరిస్థితి ఉండే. కానీ నరేంద్ర మోడీ గారు ఏదైతే ఉందో ఈ వచ్చిన తర్వాత అమిత్ షా గారు, అదేవిధంగా రాజ్నాథ్ సింగ్ గారి యొక్క చొరవ వల్ల ఏదైతే ఉందో అక్కడ బ్రహ్మాండమైనటువంటి పరిస్థితి, టూరిజం పెరిగింది.
అంటే ఇప్పుడు భారత్ ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
వాళ్ళని
ఇప్పుడు ఉగ్రదాడి జరిగింది, సో ఉగ్రవాదులను ఎట్లా ఏరివేయాలి? అలాగే Pakistan పై కూడా కొన్ని చర్యలు తీసుకుంది. Pakistan సంబంధించి ఇక్కడ ఉన్న ఎవరైనా Pakistan టూరిస్టులు ఉంటే వెంటనే వెళ్ళిపోవాలని, అలాగే మనకు సింధు జిల్లాలకు సంబంధించి కూడా ఒప్పందాన్ని రద్దు చేసుకోవడం కానీ కొన్ని చర్యలు తీసుకుంటుంది. దీనివల్ల ప్రతిఫలం ఉంటుందంటారు?
తప్పకుండా అవుతుంది. ఎందుకంటే ఇది దీని వెనకాల Pakistan ఉన్నటువంటి స్పష్టంగా తెలిసింది. ఎందుకంటే 5 మంది ఏదైతే ఉందో Pakistan వాసులే ఉన్నారు. వాళ్ళ దగ్గర సాఫిస్టికేటెడ్ వెపన్స్ ఉన్నాయి. ఎట్లకెళ్ళి వచ్చినాయి అంటే అక్కడ ఉండేటటువంటి ఏదైతే సీక్రెట్ ఏజెన్సీ ఏదైతే ఉందో ఐఎస్ఐ వాళ్ళకి అందజేస్తుంది. Pakistan వాళ్ళు మాట్లాడేటటువంటి భాష కూడా ఏదైతే ఉందో Pakistan లో ఉండేటటువంటి భాష మాట్లాడింది తెలిసింది. ఈరోజు నరేంద్ర మోడీ గారు ఏదైతే ఉందో సిసిఎస్ మీటింగ్ పెట్టి నిన్న అందరినీ రాజ్నాథ్ సింగ్ గారు, అమిత్ షా గారు, మరి అదేవిధంగా 3 దళాలకు సంబంధించినటువంటి వాళ్ళని కూర్చునబెట్టి Pakistan పై అనేక నిబంధనలు పెట్టాలి, ఇంకా ఎక్కువ పెట్టాలి. ఎందుకంటే ఇప్పుడు ఉండేటటువంటి సింధు జలాలను ఆపే
పరోక్షంగా Pakistan చైనా సపోర్ట్ ఉందంటారా?
తప్పకుండా ఉంది. ఎందుకంటే గత మొన్న ఒక 4-5 నెలల యొక్క పరిస్థితి నిర్మాణం చూస్తే వాళ్ళకి కావాల్సినటువంటి సైనిక సామర్థ్యాన్ని పెంచడానికి పనికొచ్చేటటువంటి కొన్ని వస్తువులను మనం ఎక్స్పోర్ట్ చేస్తారు, చైనా చేస్తుంది. ఎందుకంటే చైనా ఏంటంటే భారతదేశం ఈరోజు జీడిపి ఏదైతే ఉందో ప్రపంచంలో ఎవరికి లేనటువంటి జీడిపి వచ్చింది, 5వ స్థానంలో ఉన్నాం. అటువంటిది అందులో ఏంటంటే ఇంతకుముందు అన్నీ ఇంపోర్ట్ చేసుకుంటుంటే ఇండియాకు, ఈరోజు ఎక్స్పోర్ట్ చేస్తున్నాము. విశ్వగురుగా మారిపోతూ ఉంది భారతదేశం. అందరూ కూడా మన కోవిడ్ లాంటి సందర్భంలో 65 దేశాలకు ప్రాణాలను కాపాడేటటువంటి మందులన్నీ కూడా భారతదేశం నుండి పోయినాయి. అందుగురించే చైనాకు కడుపు మంటగా ఉంది. కాబట్టి పొరుగునే ఉండేటటువంటి దాయాది దేశమైనటువంటి Pakistan కి ఏదన్నా చేసి వాళ్ళకి అక్కడ ప్రొవోకేట్ చేస్తే బాగుంటుంది అన్నటువంటిది విషయం కొంత చేయవచ్చు. కానీ ఈ మధ్యలో ఏదైతే ఉందో చైనా కూడా ఆలోచన చేస్తుంది, ఒకవేళ భారతదేశానికి పెట్టుకుంటే వాణిజ్య పరంగా కానీ ప్రపంచవ్యాప్తంగా కానీ నా యొక్క స్థాయి తగ్గుతుంది అన్నటువంటి విషయాన్ని ఇప్పుడు ఆలోచన చేస్తున్నారు. కానీ ఏదైతే Pakistan లో ఏదైతే ఉందో అక్కడ ఉండేటటువంటి కొంతమంది మినిస్టర్స్ కూడా ఖండిస్తున్నారు, ఇది భారతదేశంలో ఏదైతే ఉందో ఇది బ్రహ్మాండంగా పటిష్టంగా తయారవుతుంది, కానీ Pakistan లో ఉండేటటువంటి మిలిటరీ కొంతమంది ఐఎస్ఐ శక్తుల చేతిలో ఉండేటటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో దిగజారిపోతుంది అన్నటువంటి విషయాన్ని కూడా Pakistan లో ఉండేటటువంటి వాళ్ళే చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు నిన్న మన నరేంద్ర మోడీ గారు ఏదైతే ఆయన యొక్క ఉన్నత స్థాయి మీటింగ్లో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏదైతే ఉందో తప్పకుండా భారతదేశ భవిష్యత్తుకు అదే Pakistan కి దెబ్బ కొట్టవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే పాజిటివ్గా ఆలోచన చేస్తున్నారు, నెగటివ్ కాదు. నరేంద్ర మోడీ గారు ఆలోచన చేసేది పాజిటివ్గా ఆలోచన చేసి ఈ దేశాన్ని ఏదైతే ఉందో ప్రపంచము ఎదుట ఒక దోషిగా నిలబెట్టాలనేటువంటి ప్రయత్నము నరేంద్ర మోడీ గారు, శ్రీ మన అమిత్ షా గారు చేస్తున్నారు. కాబట్టి తప్పకుండా Pakistan ఏదైతే ఉందో ప్రపంచ సమాజం ఎదురుగా నిలబెట్టేటటువంటి ప్రయత్నం జరుగుతుంది.
చూశారు కదా, అంటే భారత్ అన్ని చర్యలు తీసుకుంటుందని, Pakistan ను ప్రపంచం ముందు దోషిగా నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తుందని చెప్పేసి కూడా ఎక్స్ డిప్యూటీ మేయర్ సుభాష్ చంద్రజీ చెప్తున్నారు. కెమెరామెన్ రాజేందర్తో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.